హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వెన్స్డే కదా. పోయిన సండే చికెన్ తెచ్చుకోలేదు, వంకాయ కర్రీ చేసుకున్నానని ఒక వీడియో పెట్టాను. ఈరోజు మా వారు పోయిన సండే కూడా తెచ్చుకోలేదు, ఈ సండే తెస్తాను అని చెప్పారు. సరే, నేనైతే చికెన్ తిన్నండి, మామూలుగా తినేది లేదు. ఒకవేళ తిన్నా కూడా పొట్టకి సరిపోదు. సరిపోదు అని అంటే సెట్ అవ్వదు. సరిపోదు అని అంటే ఎంతైనా సరిపోదా సరిపోదా అనుకునేరు, పొట్టకి సెట్ అవ్వదు. అందుకని మా వారికి మీకు ఒక్కరికే తెచ్చుకోండి అని అంటే మీ తమ్ముడు ఉన్నాడు కదా అని అన్నాడు ఆయన. సరే, తమ్ముడికి ఆయనకి కలిసి హాఫ్ కేజీ కావాలి తెచ్చుకున్నట్టున్నారు. సరే, అదేంటంటే అటు గ్రేవీ కాదు ఇటు ఫ్రై కాదు, మధ్యస్థంగా చేశాను. చాలా బాగుంది అని అన్నారు. తిన్న తర్వాత వీడియో ఇది. చాలా బాగుంది, బాగా కుదిరింది ఈరోజు అని చెప్పారు. ఇలాగే పొడి పొడిగా చెయ్యి ఎప్పుడు కానీ అని చెప్పారు. నేను చికెన్ తిన్న కదా, నేనేం వేసుకోవాలి, అందుకని ఆమ్లెట్ చేసుకుంటున్నాను. ఆమ్లెట్లో కారం, వంకాయ కారం, ధనియాల పొడి, పసుపు పొడి, కొంచెము అంత సాల్ట్ వేసేసి బాగా గిలకొట్టేసి పెంక మీద ఆయిల్ వేసి బాగా కొట్టాలండి. బాగా కొడితే నురగొచ్చేటట్టుగా కొట్టామనుకోండి ఆమ్లెట్ బాగా బొద్దుగా అవుతుంది, ఫ్లఫీగా. బాగా గిలకొట్టాలి. గిలకొట్టే దానిలోనే ఉంది ఆమ్లెట్ అంతా. ఫ్లఫీగా రావాలంటే గిలకొట్టాలి. బాగా గిలకొట్టిన తర్వాత మనం గిలకొట్టింది అందరూ పచ్చి ఉల్లిపాయలు దానిలో వేస్తారు, నేను కూడా వేస్తాను. కాకపోతే ఇది ఒక వెరైటీగా వేస్తాను అన్నమాట. కొంచెం మగ్గనిచ్చి ఉల్లిపాయ దాని మీద మధ్యలో అలా బాగా కదిపేసి, బాగా గిలకొట్టుంటాం కదా, అందుకని బాగా ఎక్కువ ఫ్లఫీగా వచ్చిందనుకోండి విరిగిపోద్ది. అందుకని విరిగిపోకుండా వేసుకోవాలంటే మాత్రం ఇది కుదరదు, ఖచ్చితంగా విరిగిపోతుంది. అదే పచ్చి ఉల్లిపాయలు అనుకోండి బాగా గట్టిగా ఉంటుంది ఆమ్లెట్. ఇది కొంచెం మగ్గిన ఉల్లిపాయ కదా, అవి మెత్తబడి కంపల్సరీ ఆమ్లెట్ అయితే విరిగిపోతుంది. బాగా కాల్చాలంటే మాడిపోతుంది అనే టెన్షను, మాడిపోతే చేదు వచ్చేస్తుంది ఆమ్లెట్. ఎలాగలాగ తిప్పేస్తాను అనుకోండి, ఏం పొట్టలు తునగదు, విరిగిపోకుండానే వించుకోకనే తింటామా మనం ఆమ్లెట్? వించే కదా తింటాం, తుంచుకొని తింటాంగా. పర్వాలేదు, విరిగిపోతే విరిగిపోయిందని తిప్పేశాను.
ట్రై చేశాను విరగకూడదని, అది విరిగిపోయింది. అంటే ఉల్లిపాయ మగ్గిన అందువల్ల విరుగుతుంది. అదే పచ్చి ఉల్లిపాయ కొట్టండేమే విరగదు, గట్టిగా ఉంటుంది. ఎలాగో అదిగోండి కదిపేటప్పుడే అది ఊడిపోయింది శుభ్రంగా. వేసేసాను ఎట్టో ఒకటి, ఎలాగోలా వేసాను, తిప్పాను అదండి. తర్వాత పెరుగు పులుసు చేసుకున్నానండి. ఆమ్లెట్ అయిపోయిన తర్వాత నేను అన్నంలో ఏం వేసుకోవాలి, ఇది సైడ్ డిష్కి, అన్నంలోకి పెరుగు పులుసు. ఫస్ట్ పెరుగు పులుసుతో అంటే నిమ్మకాయ పచ్చడి పెట్టుకొని తినేసి, ఇంకా మరి ఒట్టి పెరుగు పులుసే తింటే బాగోదు కదా. బాగోదని అంటే అదే సరిపోదు కదా, ఆ పూట భోజనానికి విటమిన్స్ ఉండవు కాబట్టి ఒక ఆమ్లెట్ వేసుకొని తిన్నాను అన్నమాట. అప్పుడు సఫిషియెంట్గా మనకు కావాల్సిన విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ మన శరీరానికి. అందులో నాకు ప్రోటీన్స్ లేవని డాక్టర్ గారు చెప్పారు, అందుకని ఎగ్ బాగా తినమన్నారు, చికెన్ బాగా తినమన్నారు. చికెన్ అయితే నాకు సెట్ అవ్వదు, అందుకనేసి ఎగ్ ట్రై చేస్తున్నాను. ఎగ్ కూడా తినను మామూలుగా, ఎగ్ ట్రై చేస్తున్నాను. అదేనండి, తీసేస్తున్నాను. ఎలాగలా ఆమ్లెట్ షేపు తెప్పించాను అన్నమాట. దానికి విరిగిపోయిన దానికి ఆమ్లెట్ షేప్ అయితే తెప్పించాను. అది పెద్దది, ఇవి చిన్న ముక్కలు అయినాయి. అది మగ్గిన ఉల్లిపాయ అంతే అండి. ఇది తీసేసి పెరుగు తాలింపు తీసేసుకున్న తర్వాత పెరుగు అవి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే అలా తోస్తున్నాను అన్నమాట. మరీ పచ్చి పచ్చిగా కాలకుండా ఉంటే బాగోదు కదా. అదిగోండి పెరుగు తాలింపుకి చిన్న బౌల్ ఒకటి పెట్టాను, ఆయిల్ వేసాను, ఆవాలు జీలకర్ర. అది మిస్ అయిందండి వీడియో, స్టార్టింగ్ నుంచి తీసాను కానీ ఎక్కడ మిస్ అయింది. ఆవాలు జీలకర్ర మినప్పప్పు కొంచెం శనగపప్పు ఎండుమిర్చి వేసేసాను ఫస్ట్. తర్వాత అల్లం ఒక్కటే మీకు చూపించగలిగాను. అల్లం దంచేసాను కొద్దిగా, బాగుంటుంది కదండి అల్లం వేసుకొని పెరుగు తాలింపు వేసుకుంటే, అదే పోపు అదండి. ఇది చల్లారిన తర్వాత చాలామంది పెరుగు దీనిలో వేస్తారు, దీనిలో వేస్తే విరిగిపోతుంది. అందుకని పోపు చల్లారిన తర్వాత పోపు తీసి పెరుగులో వేయాలి, అప్పుడు అది ఆ టేస్ట్ చూడండి. మజ్జిగ చారు కూడా చాలామంది వేడి గిన్నెలో పోస్తారు, అలా కాకుండా కొంచెం చల్లారనిచ్చిన తర్వాత పెరుగు కానీ మజ్జిగ కానీ తిప్పి అందులో వేయాలి పోపు. పెరుగులో కానీ మజ్జిగ పులుసులో కానీ మనం గిలకొట్టి అక్కడ పెట్టుకుంటాం కదా మజ్జిగ, దానిలో వేస్తే సూపర్గా ఉంటుంది టేస్టు. విరగదు మజ్జిగ అయినా పెరుగైనా. పెరుగు కూడా విరిగిపోతుందండి ఒక్కోసారి, బాగోదు. అలాగా చల్లారింది, కొంచెం చల్లారితే చాలు, ఎక్కువ చల్లారక్కర్లేదు. లైట్గా చల్లారితే వేసేసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీ పెరుగు పచ్చడి. పెరుగు పచ్చడి కాదు ఇది, పెరుగు పులుసు. పెరుగు పచ్చడి అని అంటే మళ్ళీ బిర్యానీలో కలుపుతాను చూడండి, రైతా దాన్ని అంటారు కదా పెరుగు పచ్చడి అని. ఇది పెరుగు పులుసు, మజ్జిగ పులుసులాగా. అది ఫ్రెండ్స్ ఈరోజు మా కర్రీస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, subscribe చేసుకోండి ప్లీజ్.